మా పేపర్లు ఇచ్చిన పేపర్లు ఇవ్వండి, పలహారం పెట్టిన ఇద్దరు. యేసయ్యా స్తోత్రం. దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసే పాట ఇది. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని. ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. పూజ్యుడా స్తుతి పాత్రుడా నా యేసయ్యా ఆరాధ్యుడా. లైట్ అడ తిప్పితి. స్తుతి పాత్రుడా నా లైటు యేసయ్యా ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. నీవే పూజించుటకు పూజ్యుడవు నీవే. Praise Lord, praise Lord, స్తోత్రం. Praise Lord. యేసయ్యా మీకే మహిమ ప్రభువా. సర్వభూమి నేలుచున్న రాజువు నీవయ్యా, సకల జనులకు దేవుడ నీవయ్యా. సర్వభూమి నేలుచున్న రాజువు నీవయ్యా, సకల జనులకు దేవుడ నీవయ్యా. ఆరాధ్య దైవము నీవే, ఆరాధనీయుడ నీవే, ఆరాధ్య దైవము నీవే, ఆరాధనీయుడ నీవే. నీకే నా స్తుతి ఆరాధన, నీకే నా స్తుతి ఆరాధన. ఆరాధ్యుడా పూజ్యుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా, ఆరాధ్యుడా, గ్లోరీ. పూజ్యుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా, ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. Praise the Lord. Amen. సర్వశక్తి గల దేవుడవు నీవేనయ్యా, నీకు సమమైన వారింకెవరు లేరయ్యా. సర్వశక్తి గల దేవుడవు నీవేనయ్యా, నీకు సమమైన వారు ఎవరు లేరయ్యా. ఆశ్రయ దుర్గము నీవే, ఆనంద తైలము నీవే, ఆశ్రయ దుర్గము నీవే, ఆనంద తైలము నీవే, నీకే నా స్తుతి ఆరాధన, నీకే నా స్తుతి ఆరాధన. ఆరాధ్యుడా, పూజ్యుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా, ఆరాధ్యుడా, పూజ్యుడా,
స్తుతి పాత్రుడా
యేసయ్యా, ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. Praise the Lord.
హోసన్నా. సర్వయుగములకు సజీవుడ నీవయ్యా, మృత్యుంజయుడవై తిరిగి లేచావయ్యా. సర్వయుగములకు సజీవుడ నీవయ్యా, మృత్యుంజయుడవై తిరిగి లేచావయ్యా. సర్వోన్నతుడవు నీవే, సర్వాధికారివి నీవే, సర్వోన్నతుడవు నీవే, సర్వాధికారివి నీవే. నీకే నా స్తుతి ఆరాధన, నీకే నా స్తుతి ఆరాధన. ఆరాధ్యుడా, పోచుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆరాధ్యుడా, పోచుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆరాధించుటకు అర్హుడవు. రే ప్యాన్ తగిలిద్దిరా. పూజించుటకు పూజ్యుడవు నీవే, ఆశ్రయ దుర్గము నీవే, ఆనంద తైలము నీవే.
దుర్గము నీవే, ఆనంద తైలము నీవే, నీకే నా
దుడా, పోచుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆరాధ్యుడా, పోచుడా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. ఆరాధించుటకు అర్హుడవు నీవే, పూజించుటకు పూజ్యుడవు నీవే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మంచిది అమ్మా, పలహారం అందరికి వచ్చిందా? ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ కుడి చేతి చూపించండి. పలహారం నాకు అందలేదయ్యా అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ప్రార్థన చేసుకుని కూడికను ముగించుకుందాం. పలహారం ఇంకా ఎవరికైనా అందకపోతే చెప్పండి, పలహారం కూడా వస్తుంది మీ మధ్యలోనికి.
మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల మా తండ్రి, దయగలిగిన ప్రభువా స్తోత్రం. BERACAH ఆశీర్వాద పండుగలు నిజంగా పండుగల్లాగా జరిగించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క కృతజ్ఞత కూడిక కూడా ఒక గొప్ప సభలాగా మీరు ఈ రాత్రి జరిపించినందుకు స్తోత్రం. మా గ్రామ బిడ్డలను, మా గ్రామస్తులను, సంఘస్థులను, సంఘ పెద్దలను, గ్రామ పెద్దలను అయా మీరు ఆశీర్వదించి దీవించండి. అయా మరి BERACAH ఆశీర్వాద పండుగల కొరకు ఎందరూ ప్రయాసపడ్డారో, ఏ రీతిగా ప్రయాసపడ్డారో, పోస్టర్లు కనిపించే విషయం కావచ్చు, దేవా మరి ఇంకా పాటలు రాసే విషయం కావచ్చు, ప్రభా ఇదిగోనైనా ఇతరులను ప్రోత్సహించే విషయం కావచ్చు, ఇతరులను నడిపించే విషయంలో కావచ్చు, ఎవరు ఎలా ప్రోత్సహించి అయ్యా ఇదిగోనైనా నీ మందిరానికి నడిపించారో వారందరిని దీవించండి. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి నీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపరచమని ఈ BERACAH ఆశీర్వాద పండుగలు ఘనంగా జరిగించిన విధానం బట్టి మీ పాదములకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థన చేసి బిడ్డలందరినీ దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరికూడొచ్చిన బిడ్డలకు, మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలం తోడుగా ఉండి కృపలో నడిపించి ఆధ్యాత్మికంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ చక్కగా బట్టలు ఒక పక్కకి మడిచేసి అందరూ వరుసగా కూర్చొని అందరూ బొబ్బుల సిస్టమా? ఓకే, మంచిది. అందరూ చక్కగా ఇస్తరాకులు బయటకే ఇస్తారు. ఎవరి చేతిలో వాళ్ళు తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తినండి, నిలబడి తినండి, అది మీ ఇష్టం. అందరికీ భోజనాలు సిద్ధపరిచాం కనుక అందరూ భోజనం చేసి దేవునామాన్ని ఘనపరచాలని మీ అందరికీ ప్రేమపూర్వక తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ కలిగిన సమస్తాన్ని నా దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని స్తోత్రాలు. అన్నా భోజనానిక పరిశుద్ధుడ ప్రేమగల తండ్రి, ఈరోజు భోజనాలు సిద్ధపరిచిన బిడ్డలను అలాగే సహకరించిన బిడ్డలను కూడా దీవించండి. ప్రభా, చక్కని వంటలు చేసి దాన్ని కృపనిచ్చారు, వందనాలు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచగా 12 గంపలు ఎత్తిపెట్టిన సమృద్ధిని దయచేసి వచ్చిన ప్రతి ఒక్కరునైనా సంతృప్తిగా తిని ఆశీర్వదించబడే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థన చేసి భోజనాలు వడ్డిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. భోజనం వడ్డించే వాళ్ళు కూడా వడ్డించండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.